Raju and Ravi's Friendship Adventure.
ఒకప్పుడు నీలవేణి నది పక్కన ఉన్న ఒక గ్రామంలో ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవాళ్ళు, రవి మరియు రాజు. రవి ఉత్సాహభరితంగా ఉండే అబ్బాయి. అతను ఎప్పుడూ అన్వేషణలు చేస్తూ ఉంటాడు. నదులను, అడవులను వెతుకుతూనే ఉంటాడు. ఇంకోవైపు రాజు చాలా ప్రశాంతంగా ఉండే వ్యక్తి. ఇతనికి పుస్తకాలు చదవడం, పెయింటింగ్స్ వేయడం, చుట్టూ ఉన్న వాళ్ళతో కలిసి సంతోషంగా ఉండడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు రవి అడవిలో సీతాకోక చిలుకలతో పాటు వెళుతూ ఉన్నప్పుడు ఒక విషయాన్ని గమనిస్తాడు. ఒక మెరిసే రాయి చెట్ల కొమ్మల కింద కనిపిస్తుంది. ఆశ్చర్యంతో రవి ఆ రాయిని తీసుకొని తన స్నేహితుడికి చూపిస్తాడు. ఇదిగో రాజు, నాకేం దొరికిందో చూడు అని ఎంతో గట్టిగా అరుస్తాడు. రాజు ఆ రాయిని తన చేతుల్లోకి తీసుకొని జాగ్రత్తగా పరిశీలిస్తాడు. ఇది చాలా అందంగా ఉంది. కానీ ఇది కొంచెం వెరైటీగా అనిపిస్తుంది. ఇదేదో పజిల్ భాగంలా ఉంది అని అతను అంటాడు. అప్పుడు రవి కళ్ళల్లో ఉత్సాహం మెరుస్తుంది. ఇది ఒక నిధికి సంబంధించిన భాగమా? ఒకవేళ నిధి దొరికితే ఎలా ఉంటుంది అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడు రవి కళ్ళల్లో ఆనందం వస్తుంది. ఇది నిధికి సంబంధించిన భాగం అయితే మనం వెళ్ళి ఆ నిధిని కనిపెడదాం అని అంటాడు. రాజు చిరునవ్వుతో, సరే, నాకు సాహసాలంటే ఇష్టం. నువ్వు ఉంటే అది ఇంకా చాలా బాగుంటుంది. ఇద్దరం కలిసి ఆ నిధిని కనిపెడదాం. కానీ మనం చాలా జాగ్రత్తగా ఉండాలని అంటాడు. ఇక ఆ ఇద్దరు స్నేహితులు వారి ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. రవి అడవి గుండా దారిని చూపిస్తుంటే రాజు ఆ దారిలో ముందుకు వెళ్తాడు. ఇద్దరూ అనేక సవాళ్లను మార్గమధ్యంలో ఎదుర్కొంటారు. కంపనాలు కలిగించే ఒక వంతెనను వాళ్ళు దాటుతారు. నదీ ప్రవాహాన్ని కూడా వాళ్ళు చూస్తారు. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఎక్కని కొండను ఎక్కుతారు. మరియు కొన్ని రహస్యమైన ప్రాణులు ఇచ్చిన పజిల్స్ని కూడా వారు పూర్తి చేస్తారు. ఇక కొండ శిఖరంపై వారు రెండో మెరిసే రాయిని కనుగొంటారు. మనం దగ్గర పడుతున్నామని రవి ఎంతో ఆనందంగా అంటాడు. కానీ వారు ఆ రాయిని పట్టుకునే సమయానికి ఒక శబ్దం వినిపిస్తుంది. అప్పుడే పొదల నుంచి ఒక రకం బయటకు వస్తుంది. దాని కళ్ళు మెరుస్తూ ఉంటాయి. మరియు అది చూడడానికి చాలా ఫన్నీగా ఉంటుంది. ఆ రకూన్ వీళ్ళతో ఏమంటుందంటే, మీరు సరైన దారిలోనే ఉన్నారు. కానీ తుది పజిల్ను పరిష్కరించడానికి మీరు కలిసి పని చేయాలి అని చెబుతుంది. రవి మరియు రాజు ఒకరినొకరు చూసుకుంటారు.
మనం చేయగలమని రాజు రవితో అంటాడు. కానీ మనం చాలా జాగ్రత్తగా ఆలోచించి ఒకరికొకరు సహాయం చేసుకోవాలి, ముందుకు వెళ్ళాలి అని వాళ్ళు నిర్ణయించుకుంటారు. వారు గంటల తరబడి ముందుకు సాగుతారు. కొన్ని క్లూస్ కూడా కనిపెడతారు. ప్రతి రాయి ఒక రహస్య సందేశంగా వాళ్ళకు కనిపిస్తుంది. చివరికి వాళ్ళు ఆఖరి భాగాన్ని చేరుకుంటారు. అది ఒక పర్వతం చెరువులో ఒక రహస్య మార్గం ఉందని వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక అందమైన తోట కనిపిస్తుంది. అది రంగురంగుల పువ్వులతో మరియు మెరుస్తున్న నీటితోటి మరియు బంగారపు నిధి పెట్టెతో కూడా ఉంటుంది. ఆ పెట్టెలో ఒక నోటు ఉంటుంది. ఆ నోట్లో ఏం రాసి ఉందంటే, నిజమైన స్నేహం అతి గొప్ప నిధి అని రాసి ఉంటుంది. అది చూసిన వాళ్ళు ఒకరికొకరు నవ్వుకుంటారు. ఇది వాళ్ళకి ఒక ఫన్నీ జర్నీ అయినప్పటికీ వాళ్ళకి నిధి ఏదో ఒక రోజు దొరుకుతుందనే నమ్మకం ఉంది. వాళ్ళిద్దరూ తమ ఫ్రెండ్షిప్‌ని ఇంకా బలపరుచుకుంటూ ముందుకు సాగారు. ఇలాంటి అడ్వెంచర్స్ ఇంకా చేయాలని నిర్ణయించుకున్నారు. ఏదో ఒక రోజు వాళ్ళకి తప్పకుండా నిధి దొరుకుతుందనేది వాళ్ళ నమ్మకం. ఏది ఏమైనప్పటికీ వాళ్ళకి నిధి కన్నా కూడా స్నేహం అనేది చాలా గొప్పది అన్న సత్యం తెలుస్తుంది. ఇక వాళ్ళ స్నేహం ఇలానే ముందుకు సాగుతూ ఉంటుంది. స్నేహమే అన్నిటికన్నా గొప్పది. అది నిధి కన్నా చాలా గొప్పది. ఈ కథలోని నీతి ఇదే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.